ఊహ అలనాటి అందమైన సినీ తార. తన ఎక్స్ప్రెషన్స్ తో, అందమైన చూపులతో, అద్భుతమైన అభినయంతో, తన నటనతో ప్రేక్షకులను కుర్చీలోనే కట్టిపడేసేవారు. జనరేషన్స్ మారి అమ్మాయి అంటే ఇలా ఉండాలి, అలా ఉండాలి అని రిక్వైర్మెంట్స్ మారాయేమో కానీ ఊహగారి లాంటి స్వభావం ఉన్న భార్య దొరికితే అదృష్టమనే అబ్బాయిలు కోరుకునే ఆలోచన మాత్రం మారలేదు. కారణం, ఆమె కాలానికి అనుగుణంగా అప్పట్లో అందమైన అమ్మాయిగా, పెళ్ళయ్యాక అనుగుణవతి అయిన భార్యగా, పిల్లల పుట్టాక వారి ఆలనా పాలనా చూసుకునే అద్భుతమైన అమ్మగా తనని తాను మలుచుకుంటూ రంగుల ప్రపంచంలో రాణించి నిజ జీవితంలో నిజమైన స్ఫూర్తిగా నేటి మగువకు ఆదర్శంగా నిలుస్తున్నారు ఊహ గారు. మరి ఆమె గురించి మీకు తెలియని ఎన్నో విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఎంతమంది ఊహ గారి ఫ్యాన్స్ ఉన్నారో ఫటాఫటా ఈ వీడియోను లైక్ కొట్టేసి, అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. 1970 జనవరి 1న కేరళలో జన్మించారు ఊహ అలియాస్ శివరంజని అలియాస్ ఉమా మహేశ్వరి గారు. ఊహ మేనమామ పిఎల్ నారాయణ గారు కేరళలో జన్మించినా కూడా ఆయనకు నాటకాల మీద ఉన్న ఇష్టంతో ఆంధ్రప్రదేశ్ వచ్చేసి బాపట్లలో స్థిరపడ్డారు. అక్కడే ఉడిపి హోటల్ కూడా పెట్టారు. కుక్క నాటకంతో పిఎల్ నారాయణ గారు మంచి పేరు సంపాదించారు. పిఎల్ నారాయణ గారు నాటక రచయితగా, నటుడిగా ఎన్నో నాటకాలు నటించారు. ఎన్నో నాటకాలకు రచయితగా వ్యవహరించారు. ఆ తరువాత సినిమాల్లోకి ప్రవేశించారు. సినిమాలో సహాయ రచయితగా పనిచేసిన తరువాత సోలో రచయితగా చేయడం మొదలుపెట్టారు. అప్పుడే తనకు సూటయ్యే సహాయ పాత్రలు, కొన్ని హాస్య ప్రధానమైన పాత్రలు పోషించి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు. 1983లో వచ్చిన ఖైదీ సినిమాలో చిరంజీవి గారికి తండ్రి పాత్రలో నటించారు ఆయన. 1992లో యజ్ఞం అనే సినిమాలో నటనకు గాను ఉత్తమ నటుడిగా జాతీయ అవార్డు అందుకున్నారు కూడా. కుక్క, నేటి భారతం, మయూరి, రేపటి పౌరులు సినిమాలో సహాయ నటుడిగా నటించి ఉత్తమ నటుడిగా నంది అవార్డ్స్ అందుకున్నారు. టి కృష్ణ గారి ప్రతి సినిమాలోనూ పిఎల్ నారాయణ గారు ఉంటారు. ఊహా గారు చిన్నప్పుడు చాలా హుషారుగా ఉండేవారట. ఆమెలోని నటిని పిఎల్ నారాయణ గారు గ్రహించి చిన్నప్పటి నుంచి ఆమెకు డాన్సులోను నటనలోను శిక్షణ ఇప్పించండని వారి అమ్మానాన్నలకు చెప్పేవారు. మొదట్లో ఊహా గారి నాన్నగారు ఇలాంటివన్నీ మనకెందుకు అని అన్నారు. కానీ పిఎల్ నారాయణ గారు ఆయనకు సర్ది చెప్పి ఒప్పించారు. ఊహా గారు చదువుకుంటూనే డాన్స్, నటన నేర్చుకున్నారు. ఊహా గారు డిగ్రీ చదువుతున్నప్పుడు సినిమా అవకాశాల కోసం ప్రయత్నించడం మొదలుపెట్టారు. ఆమె ఫొటోస్ ని పిఎల్ నారాయణ గారు తనకు తెలిసిన దర్శకులందరికీ, అలాగే తమిళ, మలయాళ, కన్నడ పరిశ్రమలో కూడా ఇచ్చారు. తన ఫొటోస్ కన్నడ డైరెక్టర్ శాంతారాం గారు వద్దకు చేరాయి. ఆ సమయంలో శాంతారాం గారు హృదయ సామ్రాజ్య అనే సినిమా తీస్తున్నారు. ఊహా గారిని ఆ సినిమాలో పెట్టాలనుకున్నారు. అయితే ఆ పాత్రలో నటించే మెచ్యూరిటీ లెవెల్స్ ఊహా గారిలో ఉంటాయో ఉండవో అని తెలియదని వేరే అమ్మాయిని పెట్టుకున్నారు.
అదే సమయంలో తమిళంలో మిస్టర్ కార్తిక్ అనే సినిమాలో హీరో కార్తిక్ కి జోడీ కోసం కొత్త అమ్మాయిని పెడితే బాగుంటుందేమో అని ఆ సినిమా డైరెక్టర్ తలైవినన్ కన్నడసన్ అనుకున్నారు. అయితే అప్పుడే ఊహాగారి ఫొటోస్ ఆయన ఆఫీస్కు వెళ్ళాయి. ఆయన ఊహాగారితో పాటు చాలా మందిని పిలిపించి ఆడిషన్స్ చేశారు. ఆ తర్వాత ఊహాగారికి కార్తీక్ కి ఫోటోషూట్, మేకప్ టెస్ట్ చేయించి ఊహాగారిని ఫైనలైజ్ చేశారు. అయితే ఊహా నాన్నగారు కొన్ని కండిషన్స్ పెట్టి వాటికి ఒప్పుకుంటేనే మా అమ్మాయిని నటిస్తుందని అన్నారు. అందుకు డైరెక్టర్, ప్రొడ్యూసర్స్ అందరూ ఒప్పుకున్నారు. ఆ విధంగా తమిళంలో ఊహా గారు అరంగేట్రం చేశారు. మిస్టర్ కార్తిక్ 1990లో విడుదలైంది. ఈ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు ఆ సినిమా నిర్మాత ఉమా మహేశ్వరిగా ఉన్న పేరుని శివరంజనిగా మార్చేశారు. మిస్టర్ కార్తిక్ సూపర్ హిట్ అవ్వడంతో తమిళంలో అవకాశాలు వరుసగా వచ్చాయి. మనసార వైద్యంగనల్, తలవిసల్, తంగి మనసాకర్ కారన్ వంటి తమిళ సినిమాలు చేశారు. అదే సమయంలో పండు పంటోడు రాజకుమారి, అలాగే తిరుతలవారి అనే రెండు మలయాళ సినిమాలు జగదీష్ కు జోడీగా నటించారు. ఈ రెండు సినిమాలు 1992లో విడుదలయ్యాయి. తరువాత తమిళంలో చిన్న మార్పైలై, పొన్విల్లంగు, కాలజ్ఞాన్, తాలట్టు, రాజదురై, పుదియతెండ్రల్, కతిరకొనేరమల్లై, అరణ్మన్నై కాలవల్, రసమగన్, వంటి చోలై, చిన్రాసు, సంతా మెల్సన్ సెల్వన్ వంటి 16 తమిళ సినిమాలు హీరోయిన్గా నటించారు ఆమె. అలాగే కార్తిక్, మురళి, ఆనంద్, శివ, రెహమాన్, అరవింద్ స్వామి, విజయకాంత్, శరత్ కుమార్, ప్రశాంత్, సత్యరాజ్ వంటి హీరోలకు జోడీగా నటించారు. 1991 నుంచి 94 వరకు ఈ 5 సంవత్సరాల కాలంలో 16 సినిమాల్లో హీరోయిన్గా నటించారు. ఆమెకు ఎన్నో అవకాశాలు వచ్చినా కథలు నచ్చక, తన పాత్రలు నచ్చక చాలా సినిమాలు వదులుకున్నారు. 1994లో ఈవీవి సత్యనారాయణ గారు ఊహ గారిని శ్రీకాంత్ని పెట్టి ఆమె సినిమాను తీశారు. 1994లో వచ్చిన ఆమె సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. ఆమె షూటింగ్ టైంలోనే శివరంజనిగా ఉన్న తన పేరుని ఊహగా మార్చారు ఈవీవి సత్యనారాయణ గారు. అలాగే ఈ సినిమా షూటింగ్ లోనే ఊహ గారు, srikanth గారు ఇద్దరు ప్రేమించుకోవడం మొదలుపెట్టారు. ఆ తర్వాత ఈవీవి గారి అల్లుడా మజాకా సినిమాలో చిరంజీవి గారికి చెల్లెల పాత్ర ఇచ్చారు. ఇక ఆ తర్వాత ముత్యాల సుబ్బయ్య గారి దర్శకత్వంలో వచ్చిన ఆడాల మజాకా సినిమాలో విక్రమ్ కు జోడీగా నటించారు ఊహా గారు. ఆ తరువాత ఆయనకిద్దరు సహనం, అమ్మా నాన్న కావాలి, మళ్ళీ srikanth గారి సరసున కూతురు, అలాగే విక్రమ్ సరసున ఊహ అనే సినిమాలో నటించారు. srikanth గారితో 4 చిత్రాల్లో నటించిన ఊహ గారు మనసులో ఆయనంటే ఇష్టం ఉన్నప్పటికీ బయటకు మాత్రం ఏమీ చెప్పలేదు. అంతకు మించి ఊహ గారిపై ఇష్టం ఉన్న srikanth గారు డైరెక్ట్ గా ఊహ గారి ఇంటికి వెళ్లి వారి అమ్మానాన్నలతో, మీ అమ్మాయి అంటే నాకు ఇష్టం, ఆమెకు కూడా నేనంటే ఇష్టమని అనుకుంటున్నాను, ఊహకు మీకు ఇష్టమైతే ఇప్పుడే ఆమెను నా భార్యగా అంగీకరిస్తానని కిందన వారి తల్లిదండ్రులతో మాట్లాడి పైన ఊహగారి దగ్గరకు వెళ్లి ప్రపోజ్ చేశారు. ఆమె ఓకే చెప్పడంతో వారి తల్లిదండ్రులకు కూడా నో చెప్పడానికి కారణాలేవి కనిపించలేదు. ఇక srikanth గారు అన్నట్లుగానే ఊహగారి ఇంట్లో దేవుడి గదిలోకి వారి అమ్మానాన్నలను రమ్మని ఊహగారికి రింగ్ తొడిగి తన మెడలో చైను వేసి చేయి అందించారు. అలా ఊహ గారి నిశ్చితార్థం జరిగింది. ఇక తరువాత ఊహ గారు అప్పటిదాకా తాను సైన్ చేసిన సినిమాలు మాత్రమే నటించి తన నటనకు గుడ్ బై చెప్పేశారు. తన పరిపూర్ణమైన వైవాహిక జీవితానికి welcome చెప్పడానికి మాత్రమే తప్ప srikanth గారు ఆంక్షలు విధించడం వల్ల మాత్రం కాదు. 1997 జనవరి 20న వీరిద్దరి పెళ్లి మెగాస్టార్ చిరంజీవి గారి సమక్షంలో ఇరువైపుల బంధుమిత్రుల కలయికతో ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. వీరు ప్రేమకు ప్రతీకగా 1999లో రోషన్, 2004లో మేధా, 2010లో రోహన్ జన్మించారు. పిల్లల్ని ఏ విధంగా పెంచాలి, సమాజంలో ఏ విధంగా బాధ్యతాయుతంగా ఉండాలి, ఇవన్నీ కూడా ఊహగారి బాధ్యతలుగా భావించి ఆమె పిల్లల్ని పెంచారు. భాషకు ప్రాధాన్యత ఇవ్వడం, పెద్దలకు గౌరవం ఇవ్వడం ఆమె తన పిల్లలకు నేర్పించారు. తన ప్రపంచం వాళ్ళే. పెద్ద కొడుకు రోషన్ నిర్మలా కాన్వెంట్తో తెరంగేట్రం చేసిన మొదటి సినిమా మాత్రం పెళ్లి సందడి. పెళ్లి సందడి రిలీజ్ అయి భారీ హిట్టును తన ఖాతాలో వేసుకున్నారు. ఇక ఆ మధ్య srikanth ఊహగార్ల ఫ్యామిలీ తిరుపతిలో ప్రత్యక్షమయ్యారు. సంప్రదాయ దుస్తుల్లో ఫ్యామిలీని ఒకే చోట చూసి అభిమానులు మురిసిపోయారు. ఇక ఊహ srikanth గారి కుమార్తె మేధా గారు అందరి దృష్టిని ఆకర్షించారు. లంగా ఓనీలో చూడచక్కగా ఉన్న ఆమె అచ్చం తన తల్లి మాదిరిగా ఉందంటూ అభిమానులు కామెంట్స్ చేస్తూ ఉన్నారు. మేధా గారు కూడా అనుష్క రుద్రమాదేవి చిత్రంతో బాలనటిగా పరిచయం అయ్యారు. ఊహ గారి రూపంతో ఉండే మేధ డిట్టో తల్లి మాదిరిగానే ఉన్నారు. భవిష్యత్తులో తన ప్రపంచంగా భావించే పిల్లలు srikanth గారు భవిష్యత్తులో మరిన్ని విజయాలను అందుకోవాలని మనము మనసారా కోరుకుందాం. మరి ఊహ గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన SVR Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.